నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమంటి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అయితే ఇది ఆ రోజు చెప్పాను కదా, నిన్న వీడియోలో మీకు చెప్పానండి. అంటే ప్రధానం వస్తుంది, ప్రధానం వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటని. అయితే ఐదుగురు వస్తారండి ప్రధానానికి. ఐదుగురు అంటే నలుగురు మగోళ్ళు, ఒక ఆడపిల్ల వస్తుంది అనమాట. ఆడపడుచు చెంబు పట్టుకొని వస్తుంది. ఆ మూటలోనేమో మా వాళ్ళు అంటే వడ్లమన్నాడు సాంప్రదాయ ప్రకారంగా ఏమైతే తేవాలో అవన్నీ ఒక కాగితం మీద రాసిస్తారండి. అయితే అవన్నీ పట్టుకొని రావాలన్నమాట. అయితే దాంట్లో ఏది తక్కువ వచ్చినా సరే ఊరుకోరండి. ఇంకా చాలా ఎటకారంగా ఏంటంటే వాళ్ళు తెచ్చినవి కూడా దాసేసి వాళ్ళని ఏడిపించడానికి కూడా ట్రై చేస్తారు. అది చాలామందికి తెలియదు కదా, ఊరోళ్ళకైతే తెలుస్తుందండి. అలాగే కొన్ని ఊర్లో కూడా తెలుస్తుంది, కానీ కొన్ని కొన్ని ఊర్లో సాంప్రదాయ ప్రకారంగా తెలియదు కదా. అయితే దానికోసము నేను సౌండ్ లేక అంటే సౌండ్తోనే మీకు అక్కడ ఏం జరుగుతుంది అన్నది మొత్తం ఒరిజినల్ సౌండ్తోనే చూపిద్దాం అనుకుంటున్నాను. కొంచెం లెంతీగా ఉన్నా సరే వీడియో బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఇది సగమేనండి, ఉన్న సగం కూడా తర్వాత మీకు నేను రేపు పోస్ట్ చేస్తాను. అంటే రెండు ఒకసారి చాలా లెంతీ అయిపోద్ది. వాళ్ళ ఎటకారాలు, తర్వాత కరెంటు పోతే మీద ఆ సరుకుల మీద పడిపోయారండి. నేనే షాక్ అయిపోయాను, ఏంటి ఇలా పడిపోయాడని. కాకపోతే ఏంటంటే సరుకుల మీద పడిపోగానే వాళ్ళు తీసేస్తారేమో అని, అంటే ఆల్రెడీ మా వాళ్ళే కూర్చున్నారు ఇటు సైడ్ ఇద్దరు.
పేరన్నాలు పట్టుకెళ్ళండి ఇక.
ఆగు తాగుతాడు క్రాస్ తప్పు
మూట పెట్టినాక
మూట పెట్టినాక
ఇళ్ళ పేరంటారు, గొడ్డ పేర.
వద్దు వద్దు, వాళ్ళు ఎక్కుతారు ఇంకో మంచి జాగ్రత్త చెప్తా.
ఆడే పట్టుకోవాలి.
వాళ్ళు ఎక్కడ ఎక్కుతారా?
మా వాళ్ళకి రేకులు పెడుతున్నారయ్యా.
మరి ఎవరో ఎక్కితే దింపేసేది కదా. మనోళ్ళు అన్నారు, అన్నది మనోళ్ళే.
వాళ్ళు చూపిస్తున్నారు డైరెక్షన్.
చూడండి,
వదిలేండి.
నెత్తి మీద పడిందా మిమ్మల్ని కూర్చోబెడతా దాని కింద.
ఎంతమంది వచ్చారు మీరు?
ఆడపడితే మాట పట్టక చేపతేనా?
ముగ్గురు
ముగ్గురా?
ఇద్దరు పెద్దరాల పేరెంటాలు ఒకటిను, ఇద్దరు పెద్దలు.
ఏంటి?
ముగ్గురు వచ్చారా? ధర్మం ప్రకారం ఉన్న ఐదుగురన్నా రావాలి కదరా.
ఆహా, అవమానం జరిగిందంట మొన్న ఇక్కడ.
అదే చెప్పాను కదండి ఐదుగురు రావాలని. అయితే ఐదుగురు రాలేదని మా తరఫు మా తమ్ముడు వాళ్ళని ఇద్దరిని అటు సైడ్ కూర్చోబెట్టారనమాట. అంటే పెళ్ళి కొడుకు తరఫు వాళ్ళని. వాళ్ళు ఉండబట్టి వీళ్ళకి సేఫ్ అయిందండి. లేదంటే అసలు వీళ్ళు చేసే ఆటకి వీళ్ళు చేసే మాట్లాడేదానికి అసలు వాళ్ళు ఇదైపోను, చాలా సఫర్ అయిపోను. అయితే ఇంకా వాళ్ళని తీసుకొచ్చి భోజనం పెట్టేశారు ముగ్గురికి. అబ్బో పెద్ద మనుషులు వచ్చేదాకా మూట పైనే ఉంచాలంటే కింద పెట్టకూడదంట, అదే తెచ్చిన ప్రధాన మూట. ఇంకా పెద్ద మనుషులు వచ్చారు. ఇంకోండి ఇక్కడేమో కార్తీక్ వాళ్ళ ఫ్రెండ్స్, అంటే పెళ్లి కూతురు తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు. హాయ్ చెప్పమంటున్నాను మన వాళ్ళందరికీ, వాళ్ళు హాయ్ చెప్తున్నారు. ఇంకా పెద్ద మనుషులు వచ్చారండి కూర్చోవడానికి. ఇంకా చాలా సందడిగా ఉంటుంది. ఇదంతా ఒరిజినల్ వాయిసే ఉంచేస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా అర్థం అవ్వాలి కదా అక్కడ ఏం జరుగుతుంది అన్నది. అందుకే మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. చాలా బాగుంటుంది ఒరిజినల్ వాయిస్ తోటి.
వాళ్ళ వెటకారాలు, వాళ్ళు దాసేయడాలు చాలా చాలా బాగుంటుంది. ఇంకా అసలు అది అంటే ఇంకా ఈ టైంలో జనమంతా పల్లెటూరులో జనము మొత్తం అందరూ వచ్చి నించుంటారండి ప్రధానం దగ్గర. ఆ ఎంగేజ్మెంట్ అయినా ప్రధానమైనా సరే ఇక్కడ కంపల్సరీ నించుంటారు. ఎంగేజ్మెంట్ కూడా చూపించాను, ఉంటుంది వీడియో చూడండి ఒకసారి, లింక్ పెడతాను ఒకసారి చూడండి, బాగుంటుంది.
వాళ్ళు ఏం అడుగుతారో అదే ఇవ్వు. మూట మూట దొబ్బేస్తారు.
వస్తుంది ఆగండి అయ్యా బాబు, ఏంటి వస్తుంది ఆగండి, ఆగండి, ఆగండి అయ్యా, వస్తుంది ఆగండి.
అరే రాజు, ఏ మాత్రం ధర్మం వాళ్ళకి అవతల పక్క.
అమ్మా కుర్చీ అమ్మ పిల్లకి, కుర్చీయండి పిల్లకి.
ఏయ్, మీరు తెచ్చుకుని వేసుకుని మీ వాళ్ళకి పక్కన, మీ వాళ్ళ పక్కన
ఏం తెచ్చుకుంటామండి అయ్యా?
మంచి మర్యాదలు లేవండి మీకు?
కూర్చుని వేసుకోమను.
కాదు, మంచి మర్యాదలు లేవంటున్నా
రేపు పొద్దున్న మేము
అవును, మేము కింద
మీకు?
రేపు పొద్దున్న మేము అది అంటాము.
కూర్చోబెడతాములే కానీ అక్కడ వేసుకోమను కుర్చీ
వడ్ల నుండి మేము మీరు కొట్టు తెచ్చుకున్నంత పెళ్లి కూతురికి మేము అట్టగంటే కంగారు పడమాకండి.
సర్లేండి. చూడ కట్టిన వారు అట్లా కాదు, అక్కడ కూర్చోబెట్టుకుంటారు.
ఇప్పుడు అటువైపు పెద్దలు మరి తక్కువ వచ్చారు కదా, మన వాళ్ళు అటు పక్క కూర్చోబెట్టాం. మరి ఇటువైపు మన పెద్దలందరూ వచ్చారు. మరి మూట ఒప్పదీయమంటారు
పూజారికి పెడతానా?
ఏమన్నా మీరు ఏం తీసుకొచ్చారు?
అక్కడ నుంచి వచ్చిన పెద్దల్నే కూర్చోమనండి.
మేమేం తీసుకొచ్చాం కాదండి, మీకేం కావాలి అడగండి, మేము ఇస్తున్నాం.
అది సామాను
ముందు మూట ఒప్పదీయండి.
అది చెప్పండి మీరు.
ఇగో మూటప్పు తీసేటప్పుడు 5,016 కట్టాలి.
కట్టిస్తాం.
అది
ముందు చదువులో కూర్చొని మాట్లాడండి, చదువులో కూర్చొని మాట్లాడండి, చదువులో కూర్చొని మాట్లాడండి.
సరేనండి, అట్లాగే అట్లాగే కాదు, అట్లాగే అట్లాగే. మూట ఎవరు ఎవరు తీశారు?
ఓడతీయమని చెప్పారు అక్కడ.
సరే సరే, సరే కానీ ఇంకా ఉన్నది కానీ
కావాలంటే స్పీకర్లు పెట్టుకోండి.
11 చొప్పున రాశారంటండి అన్నీని. అంటే ఖర్జూరాలు, జాహిడి మొక్కలు, ఇంకా అన్నీ అంటే ఏమేమి రాశారో అవన్నీ 11. అందులో ఒకటి వీళ్ళు దాసేయడం, తర్వాత మాకు తక్కువ వచ్చాయని అలా అల్లరి చేయడం, ఇవన్నీ ఉంటాయండి వీడియోలో. మా ఊర్లో అయితే మా వాళ్ళకి తెలుసు కాబట్టి ఒకరికొకరు ఎత్తు పై ఎత్తు వేసుకొని మాట్లాడుకుంటారండి. పై ఊరోళ్ళు వచ్చారనుకోండి చాలా సఫర్ అయిపోతారు, బాధపడిపోతుంటారు.
మమ్మల్ని ఎందుకు పంపించారండి?
ఇంకోటి లెక్కేసి ఉండ 11
వాళ్ళ ఆ పక్కన న్యాయం చేస్తున్నారు.
అట్లా కాదు,
చూడండి,
మీరు ఇచ్చేవాడు తీసుకోవాలి వెళ్తున్నా తీసుకుని మీరు లెక్కేయండి ఇటు.
ఒకటి ఒకటి ఒక బేషన్లో పెట్టండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
పిల్లడు మా పిల్లడు, ఈ పిల్లడు మా పిల్లడు కదా.
తొమ్మిదా మీరు అడిగిందండి? తొమ్మిదేనా?
11. 13.
ఒకసారి లెటర్ చూపించండి మాకు కూడా.
ఒరే అనయ్య, ఎన్ని అంటే ఆయన
13 13.
మరి అటు చెప్పండి, మాట మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడండి.
అడగాలి. ఎన్ని చెప్పావు అని నువ్వు ఎన్ని చెప్పావు అని చెప్పి ఆయన అడగాలి.
ఏమండి, మీరు ఇచ్చేటప్పుడు కూడా కరెక్ట్గా ఇవ్వండి.
ఆయన ఆయన అడుగు, ఆయన అడిగి ఆయన చెప్పావు.
ఏమండి పారేవారు, ఏమండి పారేవారు, మీరు ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇవ్వు.
మాకు వినపడింది కాబట్టి మేము అన్ని లెక్కేసాం. పక్క మనిషి 13 అంటాడు, నువ్వేం 12 అంటావు.
13 మాట్లాడారా?
అటు రాసింది 11 కాదండి, 11 చెప్పారు, మాకు వినపడింది, మేము 11 వేసాం.
బాబాయ్ కొంచెం వెనక జరగండి
మీరు ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా
అంతే.
మన మూట కొంచెం వెనక జరుపుకోండి.
కొంచెం జరుగు.
మా చీటీ వాళ్ళకి ఇచ్చాం ఇప్పుడు.
మా చీటీ వాళ్ళకి ఇచ్చామండి.
మాకెందుకయ్యా, మాకెందుకు దానిలో ఉన్నాయి మీరు అడుక్కోండి.
ఆ.
మాకు చెప్పింది 9 వేయమన్నారు, 9 వేసాం. పక్కన వాళ్ళు అడుగుతుంటే 12 అంటున్నారు.
అరే 11 కూలు 9 తేడా
మాకు చూడలేదని చెప్పి
ఏమండి అక్కడ రాసిన
తెలియనోడు ఏం మంచిరా?
అందుకని పసుపు వేసింది అక్కడ ప్యాకెట్లు.
ప్రకారం 9 అంతే.
చూడరా, అసలు కట్ట తెచ్చారండి అసలు అది.
అయ్యా అమోష్ మైక్ చూడయ్యా. అయ్యా లెక్క కాదురా, భాగ్యవంటి మొత్తం చూడరా బయట.
అరే అరే కుర్చీలో ఉండ బాబు, మీరు కొంచెం అటు అన్నయ్య.
ఏయ్, ఒక కట్ట చేస్తున్నాడు ఆయన. ఆయన
కాదు, ఇటు వచ్చేయండి అన్నయ్య. అది రా అందించరండి.
కట్టంటే దానిలో 2 రోజులు నుంచి కట్టుకొస్తారు మీరు. చూడు మోదు అంటారు దీన్ని, కట్టకి మోదుకి తేడా తెలియదు లేదు. మీరు పండగ చేసుకోండి, ఏమని చేసుకోండి.
ఇంకోటి ఎవరా? అరే నాకు వచ్చాడు, ఇంకోటి ఎవరా?
ఇదిగోండి
కట్టు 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 కట్టు. మళ్ళీ విడిగేసారంటారు.
వాళ్ళంటే సరిపోద్దండి. ఈ మోదులు ఈ కట్టలు కాదు, కట్టలకి మోదులు తేడా తెలియట్లేదు.
అదే అలా తెలవదుగా. నీ దగ్గర మాత్రం నాన్న వాళ్ళే తీసుకొచ్చారు.
మా ఏపిన పండుతాయి.
ఒరే సాల్మన్ బాబాయ్ ఏమన్నా మాత్రం డబ్బులు కట్టాల్సిందే.
పూర్తిగా ఏం జరిగినా బాధ్యత మొత్తం మీరు వహించుకొని వెళ్ళాలి ఇక్కడి నుంచి.
ఓకే ఒప్పుకుందాం దానికి. ఏంటి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా లేస్తే వాళ్ళ పనిష్మెంట్ మేము పెడతాం.
లేస్తే మాత్రం అదిగో 1 2 3 4 5 6 7 కూర్చున్నారు వాళ్ళు.
5,000 అయ్యింది.
నాకు తెలవదు, మాకు మళ్ళీ
మేము రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు మాకు.
అంతే కదా, ఇప్పుడు మా దుడ్డు మీకు సరిపోతాయి.
కట్టిస్తాను చూడు, ఏదో ఒకటి తక్కువ వస్తుంది. అరే నువ్వు తప్పుకోరా రే, నువ్వు అటు వెళ్ళరా.
పసుపు కొమ్ములు అంటారు తెలుసా? అది పసుపు దంచుతారు, అట్లా దంచే పసుపు.
లెక్కేసి ఒకటి
లెక్కేసి అక్కడ పెట్టబోయే ఒక్కోటి అక్కడ పెడితే
11 మీద లెక్కేసి మేము పెడుతున్నామండి.
పెట్టాలి ఒక్కోటి.
తౌడుకుంటారు పని, తౌడుకుంటారు పని. మీ కళ్ళు కనపడతలేదు, తౌడుకుంటారా వేస్తాం.
ఒక్కోటి లెక్కేసి పెట్టాలి దాంట్లో
మరి లేకపోతే ఇదిగో
అయ్యా ఇదిగో కళ్ళు కనపడ
పెట్టు ఒక్కోటి.
నేను చెప్తున్నా వినండి.
ఫోన్లో వీడియోలు
కాదు,
ఇదిగో ఇక్కడ 3
కనపడితే ఎవరు చేస్తే ఇన్ని అవుతుంది.
అట్లా
అవును రా,
విడివిడిగా అయ్యా మేము పసుపు మేము విడివిడిగా ఏమయ్యా లెక్కేతలు చూసుకో నువ్వు.
లెక్క వేయకూడదు, కాగితాలతో కాదు,
ఇదిగో కళ్ళు కనపడని ఒప్పుకోండి, తౌడుకోండి కావాలంటే.
బేసిన్లో పెట్టాలి తీసి విడిగా. బేసిన్లో విడిగా పెట్టాలి తీసి ఒక్కొక్కటి.
ఏమండి ఇదిగోండి మీకు 11 అప్ప చెప్పాం మేము.
బేసిన్లో విడిగా పెట్టాలి.
11 ఉన్నాయారా?
అది లెక్కేసుకో, మేము లెక్కేసి 11 పెట్టాం. కళ్ళు లేని వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెడతారండి ఇక్కడ పెద్ద మనుషుల దగ్గర మాకు.
1 2 3 4 5 6 7 8 9 10.
అది
ఈయన కూడా భలేవాడు, ఇట్లా లెగించాడు.
ఇక్కడ ఉంటది.
రాసిన 11
అవునండి అవును.
ఇక్కడ ఒకటి ఉందండి.
పెట్టే మాకు ఒక్కోటి లెక్క చెప్పేలా.
వినండి వినండి నా మాట వినండి. ఇదేంటి
మీరేమో సీక్రెట్ గా అయితే ఈడేమో పెద్ద ఇట్లా ఇచ్చాడు.
ఏం మాట అండి?
దొంగతనం చేస్తారు
11.
అబ్బాయి చిన్న గడ్డలు కాబట్టి పసుపు కొమ్ము తినలేరు కాబట్టి వాళ్ళు తినేశారనుకో మేము లెక్క చెప్పాలి, మేము మళ్ళీ లెగలేము. ఇదిగో
ఒరే నువ్వు ఉండరా, అటు అటుండు, అట్లే అటు వెళ్ళు.
ఇదిగో 2, ఇదిగో 3, ఇదిగో 4, 6, 7, 8, 9, 11.
డాడీ అన్నది బాబాయ్
9 11.
కావాలండి మీకు చెప్పాను నేను 9, 11 అన్నా.
9 తర్వాత 11 అండి. 9 తర్వాత అట్టవా
మళ్ళీ మళ్ళీ చెప్పరారే లెక్క మళ్ళీ చెప్పు.
వాళ్ళకి 2 లెక్కలు వేసారు. 9, 11 ఎంత?
మళ్ళీ
ఒరే ఇక్కడ లెక్క తేడా.
9, 11.
9 11 మేము 20 దమ్ములు 20 చెప్పు.
ఒరే పసుపు మూట
వాళ్ళిద్దరు అడుగు, వాళ్ళకి అప్ప చెప్పింది అది ఫస్ట్.
ఖర్జూరాలు 10 వచ్చాయి.
20 చెప్పు, 20 లెక్క చెప్పు.
ఆబాసు పసుపు మూట తగ్గితే అడ్జస్ట్మెంట్ అయ్యాం.
ఆయనకు అప్ప చెప్పానండి నేను.
ఈ కూడా చాలా ఇంకేంటి మూట
అవి 10 ఉన్నాయి అక్కడ.
ఫస్ట్ చేసినప్పుడు ఇదేమవుతుంది, స్వీట్ ఇది ఏం కాదు, తినండి
ఏం మూట
ఇది గాల్లోకి ఎగిరిందిలేండి.
పర్లేదు, తినండి పర్లేదు. కాదు పసుపు వేసి చేయనప్పుడు స్వీట్ ఏముంది, తినండి.
వాడు వాడికి మీరు ఇస్తున్నారు, వాడు తిని పారదంగి సగం ఇస్తున్నాడు ఇక్కడ.
కొబ్బరి చెప్పులు 11
ఈ గట్టికి లెక్క అయిందయ్యా.
ఒక్కోటి
ఏ మిగిలేదు
ఒక్కోటి
నీ లెక్క ఉంది ఒకటి.
సరే నేను గెరటేస్తాను, మీరు ఎంతమంది లెక్క వేసుకుని ఒకళ్ళు ఒకళ్ళు ఇస్తా, మీ దగ్గర పెట్టుకోండి, మీరు మీ బేస్ మీ దగ్గర పెట్టుకోండి. ఇదిగో పట్టుకో,
వేసుకో.
అది కాదు ఇది కాదు అంటారండి బాబు. ఇదిగో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ఏదో జరిగింది.
చెప్పరా అది ఎవడో తీసాడు.
ఎవరు
ఆగురా, ఆగండి. చెప్పు
పదనయ్యి
ఏంటి పదే
సరే చెప్పు, 15 చెప్పు, ఎక్కడ ఉన్నాయి 10 చెప్పు.
నువ్వేగా లెక్కేసింది.
నువ్వే వేసింది ఒకటి.
రెండు ఇరుక్కుపోయా.
కట్టిన మూట కట్టినట్లే ఉంది. ఏంటి
అరే ఎటు చూస్తున్నారు?
ఎవర్రా
ఎవరు తీశారా? ఇప్పుడే తీసింది కవర్లో, ఇప్పుడే కవర్లో
అరే తీలే తీలే
చూసారుగా మీరు, చూసారుగా?
తీసేసారా?
వాళ్ళకేం చెప్పాలో తెలియట్లేదు.
వాళ్ళకి అప్పు చెప్పాల్సిన బాధ్యత మందండి. మన బొందు సంగతి పక్కన వాళ్ళు చెప్తారు కదా, కంగారు ఎందుకు?
అది
11 అయిపోయింది.
ఏ లెక్క వేసిన ఒకటి మాకు లెక్క తేడా వచ్చింది.
ఏం
ఒరే దాంట్లో 11 లేవు, 10 ఉన్నాయి చూడు. అది లెక్కేసుకో,
లెక్కలు చెప్పమాకండి, చేతులు పట్టుకున్నాగా.
అది దాంతో నీకు సంబంధం దాంట్లో అప్పుడు అది దాంట్లో వేస్తే బొందు రాలేదని చెబుతాం. మరి
ఎవరో బొందు మేము ఇస్తాం మీకు చేతికి,
బొందు కొబ్బరి చెప్పులా పెట్టి ఇవ్వాలి బొందు, నీకు తెలుసా?
నువ్వు చెప్పండి మీకు తర్వాత మీరు కావాలన్నప్పుడు
అరే చెప్పా.
చేతులు పోకూడదు కాబట్టి దీంట్లో తెచ్చాం. కావాలా వద్దా?
మీ రివాజ్ సంగతి ఇక్కడ చెప్పారనుకో, మూట వచ్చి మూట వచ్చినట్టు తీసుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి.
ఒకటి తీసుకుంటాం, 9 అవుద్ది.
మీరు రివాజ్ ఇక్కడ చెప్పొద్దు.
ఎవరో
అసలు మీ రివాజు అసలు ముగ్గురు ఎవరైనా వస్తారా పద్నాలుగు ఏమయ్యా?
అలాగే బొంతో పాటు ఆ చెప్ప కాదు.
మొన్నే చెప్పాం, ఏమన్నా మీరు ఆగండి, మొన్నే చెప్పాం వడ్ల మనోళ్ళ పద్ధతి మాకు నచ్చలేదు, అన్నిటికీ అడ్డం తిరుగుతారు, ఒకళ్ళు మించిన ఒకడు ఉంటారని చెప్పి మొన్నే చెప్పాం.
మీరు ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు మీరు ఆ ఊర్లో?
మీకు ఏమైనా చెప్పాను లేదా?
నచ్చపోతే మానేయండి, మరి 2 లక్షలు మాకు ఇచ్చేయండి.
చెప్పామా? మరేంటి మేము చేసిందని చెప్పు. నీకు 11 చెప్పులు కావాలి, 11 చెప్పులు అప్పు చెప్తున్నాం లేదా?
చెప్పు.
మరి అప్పు చెబుతున్నాం. మరేంటి బొందుల కింద వేయకూడదు, వేయకూడదు అంటారండి?
ముందు పొట్లం కట్టుకోవాలి.
మా రూల్స్ మాకు తెలుసు కాబట్టి మేము పద్ధతి ప్రకారం తీసుకొచ్చాం.
కొబ్బరి చెప్పు తీయకూడదండి అది.
ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు తీయకూడదని?
అదేంటి కొబ్బరి చెప్ప?
అది తీయకూడదు, అది తీయకూడదు.
కాదు కాదు కాదబ్బా,
ఏ కొబ్బరి చెప్ప తక్కువ వచ్చిందిరా.
దాంతో ఒకటి తక్కువ కాదనా, దాంతో పాటే
కాదు,
అది వేరే.
అడుగు అడుగు నా మాట, దాంతో పాటే రాసింది.
మీరు ఏం రాశారండి?
11 కొబ్బరి చెప్పులు రాశారు.
11 తక్కువైనా కదా మీకు, దాని సంబంధం లేదు మీకు.
నీకు కొబ్బరి చెప్పుకి దానికి కాదని మామూలుగా అయితే మనం ఆడుకుంటే కొబ్బరి చెప్పులు దాంతోనే, నీకు దాంతో పాటు ఇది పసుపులో కలిపి పెట్టారు.
మీకు 11 వచ్చినాయి, మీరు 11 రాశారు, 11 వచ్చినాయి మీకు. అది ముందు విడిగా పెట్టమంటే దాన్ని పెట్టడం అంతవరకే కానీ
అంటే మీకు పద్ధతి తెలియదు కాబట్టి పద్ధతి ప్రకారం పెట్టుకోవచ్చు మీరు.
మాకు తెలియదు
అది పద్ధతి మీకు తెలియదు అని చెప్పి మొన్న కూడా చెప్పాం మేము. అది వినండి, ఇదిగోండి.
బొందు తీసుకో.
బొందులు
బొందు ఇచ్చేస్తే మళ్ళీ బొందు అడుగుతారు.
బొందులు లెక్క చెప్పండి దాంట్లోనే కొబ్బరి చెప్పులన్నీ పాడైపోయి.
ముందు వాళ్ళు బొందు లెక్క చెప్పాలి మళ్ళా.
ఆగండి ఆగండి, ఉన్నాయా మన బొందులు? కావాలని గిఫ్ట్ ఇద్దాం ఇంకోటి.
క్రైన్ ఒక్క పొట్లాలు 11,
నేను
100 గ్రాముల చొప్పున క్రైన్ ఒక్క పొట్లాలు 11.
100 గ్రాములు చొప్పున నిజంగా రాశారా? 50 గ్రాములండి.
100 గ్రాములు అండి. ఇదిగోండి ఇదిగోండి 100 గ్రాములు.
100 గ్రాములు ఇందా చూపించమంటారు. మీ సీటు మీ దగ్గర ఉందన్న చెప్పేది వాళ్ళని అడగాలి. ఒకటి చూసుకోండి, 3 ఇచ్చా మీకు చూడండి. ముగ్గురు మూడు పట్టుకున్నారు కదా ఎదురు కూర్చొని.
దీంట్లో 95 గ్రాములని ఉంది. అన్ని తక్కువ చేస్తారంటారు మీరు. ఏంటి అనుకుంటున్నారు? అది 95 గ్రాములని ఉంది.
90 గ్రాములు, అది
దాని మీద 100 అన్నాం, మేము 100 గ్రాములు అన్నాం మేము.
అవునా? ఈ కవర్ ఆడిస్తాడు.
కవరా
మీరు ఒక్కరు అడిగారు, మీరు కవర్ ఆడిస్తారు, కవర్ కాటా పెట్టుకుని కావాలంటే.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటానికి పిల్లనైనా పిల్ల బాబుని కూడా చేసుకుంటున్నారు మీరు.
25 ఏమండి ఒకసారి ఇటు ఉన్నది ప్యాకెట్.
పిల్లానికి వాళ్ళ బాబుని కూడా పంపిస్తాం, ఆడిని కూడా ఏలుకుంటారా?
సరే మీరు వాళ్ళతో మాటలు పెట్టి దొబ్బేస్తున్నారు. 4 వేసి వాళ్ళని గుర్తుపెట్టుకోండి.
80 గ్రాములేనా అసలు ఇది?
80. మీరు రాసిన దానికి
మళ్ళీ 10
ఒరే నీకు చదవచ్చా?
రాదు.
దాని మీద ఉంది చూడు.
మాకు ప్యాకెట్ అయింది వివరంగా చెప్పా, విడిగా పెట్టమంటారా ప్యాకెట్ కావాలంటే ప్యాకెట్ అని చెప్పి 100 గ్రాములు
మాకు పిడిగా చేస్తారు, ప్యాకెట్లో చేస్తారు, 100 గ్రాముల కాడికి ఇవ్వాలి.
ఒరే క్లియర్ గా వివరంగా రాసాం దీంట్లో 100 గ్రాములు అని. దీంట్లో వివరంగా రాసాం. మీ చీటీ ఉండి చదువుకోండి.
ఇటు సీట్ ఇటు
ఇదిగోండి.
నాకు తెలుస్తుందంటే మీ చీటీ ఏమైంది?
నువ్వు సీట్ ఇటు చెప్తా.
మేము మీ దగ్గర చీటీ ఉంటుంది.
100 గ్రాములు
సరే, మీరందరూ చదువుకున్న వాళ్ళేగా?
తప్పని ఒప్పుకోండి.
చదువుకున్న వాళ్ళేగా? చదువుకున్న వాళ్ళేగా? వీడు మ్యాన్ బ్యాజర్ తప్పు చేస్తే మమ్మల్ని ఏం చేయమంటారు మీరు? ఆడు మ్యాన్ బ్యాజర్ 100 గ్రాములు మేము రాసిచ్చింది, ఆడు ఇదేసాడు, ఆడు తప్పు, అది మమ్మల్ని అడుగుతారే?
ఆయన మీరు అడగాలి.
ఎవరో మేము అడిగాం.
మమ్మల్ని కొడతారండి 100 గ్రాములు ఇవ్వకపోతే ఆయన అడగాలి మీరు.
వడ్ల మనోళ్ళకి తమలపాకు మోతుకి తేడా తెలియదు మాకు చెప్పారు, మాకు చెప్పారు. అది జరిగింది అక్కడ.
ఇప్పుడు మీరు వెళ్ళి కంపెనీ వాడి మీద కేసు వేసి అది తేలినాక అప్పుడు రండి మళ్ళీ.
మ్యాన్ బ్యాజర్ మా పిల్లల్ని పంపించినాక ఎట్టకి వెళ్తాం మేము, పిల్లల్ని పంపించినాక ఎట్టకి వెళ్తాం మేము.
నిన్నే పంపి
కంపెనీ దగ్గర వాడు బాబు దగ్గరికి వెళ్తాం. అది ఒకటి తినేస్తున్నాడు. తర్వాత మాకు సంబంధం లేదు. ఇది 5
ఐదైతే అయ్యే,
6 తీసుకున్నా చెప్పండి.
ఆరైతే ఆరే.
7 8 9.
వేసాను.
100 మందికి సమాధానం చెప్పం. ఒకళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఒకళ్ళు ఇస్తున్నాం.
అది నువ్వు ఎట్రా కూర్చున్నది?
ఇదిగో అది తీసుకోండి. సరే, మీరు చికాకు అన్నారు కాబట్టి తీసుకోండి, తీసుకోండి.
సెంటర్ కూర్చున్నది అటు ఇటా? మరి ఇటు కూర్చున్నాడు 9 అన్నప్పుడు కవర్ లాక్కోవచ్చుగా, తర్వాత 2
నాకు లెక్క ఒకటి చెప్పు, మాకు లెక్క కావాలి.
ఏంటండి
ఒకటి చెప్పు, ఒకటి తీసి పక్కన పెట్టి ఒకటి.
ఎక్కడ తీసుకొచ్చి పడతాడు. ఏమండి, పట్టుకోండి ఒకసారి.
ఇది ఇల్లే.
ఏం పెద్దలు ఒక్కబడి మోయలేకపోతున్నారు.
పట్టుకో. ఇదిగో 1 2 2.
9 10 11.
ఏంటి ఇందాకడే ఆగు, ఇందాకడ ఒక రంగు ఉండి ఎప్పుడు ఒక రంగు ఉండి
నీ నోటితో లెక్కేసుకున్నావుగా. వాళ్ళు పట్టుకున్నారు కదా, వాళ్ళు పట్టుకున్నారు కదా.
కాదు.
కాదు
ఆగు, నువ్వు ఇందాకడ ఇట్ట పెట్టు, అట్ట పెట్టు మళ్ళీ.
మాకెందుకు, వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు తీయేసుకున్నారు.
మీరు తీయాల్సిన మళ్ళీ
కళ్ళు లేని వాళ్ళు తీసేసుకున్నారు.
నువ్వు రంగు మార్చవు.
ఒక నిమిషం ఆగు.
జాకెట్ ముక్కలు 11.
ఇదిగో బేషన్ ఇచ్చేసాం కదా, మళ్ళీ వాళ్ళు మనకి ఇచ్చేసాం, మనకి ఎందుకు మనం తీసుకున్నారు లెక్క.
కళ్ళు లేని వాళ్ళకి మనం ఇచ్చేసాం, అయిపోయిందన్న. న్యాయం జరపని తీసుకున్నారు మీరు.
ఆగా ఆగా, ఏంటి ఇప్పుడు నష్టమండి? మేము జాకెట్లు అడిగాము, లైనింగ్ ముక్కలు కాదు.
టైలర్ తీసుకొస్తాం పని. అదే టైలర్ తీసుకొచ్చి మిషన్ కూడా పెట్టుకో, మిషన్ కూడా పెట్టుకో.
మాకొద్దు లైనింగ్ ముక్కలు. తీసే తీసే పక్కలు డబ్బులు కట్టమా మేము కొనుక్కుంటాం.
ఏంటి ఇది? ఏంటి అవి?
అవి లైనింగ్ లైనింగ్ అయ్యి
మా పక్క ఆడవాళ్ళు లేరా?
అడుగు.
ఏమ్మా, ఈ లైనింగ్ జాకెట్ ముక్కలా?
కాదు, లైన్
మా ఊరు మాకేది కుట్టించుకుంటారయ్యా?
ఏంటయ్యి?
ఆ మాట మీ పక్క ఆడవాళ్ళు చెప్పాలి, ఇది లైనింగ్ జాకెట్ అని.
ఏది ఏది?
మీరు చెప్తే
ఒక ముక్క
ఎందుకు మళ్ళీ తీసుకున్నా?
మీకు ఎన్ని కావాలి? మీకు ఎన్ని కావాలి?
ఒక ముక్క అడుగుతా, ఒక ముక్క అడుగుతా.
ఒకటి చాలా ఏమన్నా ఒకటే రాసింది?
అవును, మేము చూపించుకుంటామండి.
తర్వాత మమ్మల్ని అడగకూడదు. ఒకటే రాసింది.
ఈ షాంపూ చూపించుకోమన్నారు.
శాంపిల్ చూపించుకుంది, మరి శాంపిల్ అడగలేదు.
అవి మాకు నచ్చినాయి.
ఏంటయ్యి?
ఆ లైనింగ్ కాదు చెప్పులు చెప్పాడు.
అవి జాకెట్ ముక్కలంతా అన్ని రంగులు వస్తాయమ్మా.
అవి జాకెట్లు కాదండి, అవి మాకు అనుమానం వచ్చి ఇమ్మంటున్నాగా.
బాబు. అయ్యో, నేను చెప్పామన్నారా? మేము ఆయాల పద్నాలుగు కరసలు రాసేటప్పుడు కూడా చెప్పాను నేను, లైనింగ్ ముక్కలేదు జాకెట్ ముక్కలు ఏమని చెప్పానా లేదు?
ఇది
బాయ్ చెప్పానా లేదా?
చెప్పావు, అదే చదువుతున్నాం జాకెట్ ముక్కలు లైనింగ్.
మరి మాట్లాడమండి.
లైట్లో లైట్లో
దొంగతనాలు చేసే వాళ్ళకి అలవాటు మాకు ఎందుకురా? మేము అసలు కదలలేదు.
ఇదేంటా మీకు కరెంట్ ఎవడు తీయమన్నాడు?
వెళ్ళు డాడీ దగ్గరికి వెళ్ళాడు.
మా వాడికి భయం.
ఫోన్ చేసి కరెంట్ చూపించారు, ఫోన్ చేసి కరెంట్ చూపించారు, మీకు కావాలని.
మా వాడికి.
చూడు ఏం మాట్లాడుతున్నారు.
ఏమండి చెప్పండి అమ్మా.
బాబు రాజేష్ గారు అర్థం తప్పు ఉందండి. సరే గారు ఆ అమ్మాయి ఆ ముక్కలు అయినా మరి
ఏంటి
ఏడమ్మా అడగరండి మీరు, మాకు అనుమానం వచ్చింది.
జాకెట్ అంటే
లైనింగ్ ముక్కలే.
సరే సరే అమ్మా నువ్వెవరు?
లైనింగ్ ముక్కలే అంట.
పెళ్లి కూతురు
పిన్ని.
పిన్ని. నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు అమ్మా.
మరి మిషన్ టైలర్ తెచ్చుకోమన్నావుగా నువ్వే.
అందుకనే ఆగో సరే మా ఆవిడ టైలరే.
టైలర్ అంటే మరి మా పిల్ల టైలర్ తెచ్చుకుంటాం మేము. అది లేదు, మా టైలర్ తెచ్చుకో.
అదండి ఇంకా అలాగా కరెంట్ రాగానే ఆడు పడిపోయాడు, లేదంటే వీళ్ళు యువతలో తీసేసుకుందరు. అదండి ఇంకా నెక్స్ట్ రేపు పెడతాను. లైనింగ్ ముక్కలే తెచ్చారండి, జాకెట్ ముక్కలు అయితే కాదు. నెక్స్ట్ వీడియో చాలా సరదాగా ఉంటుంది, అందరూ చూడండి, మిస్ అవ్వకుండా ఉంటానండి. బాయ్.